అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డిని సైకో జగన్ అని ఎందుకంటారో ఇవాళ క్లారిటీ వచ్చిందండి నాకు. ఇప్పటివరకు సైకో అని తెలుసు, కానీ ఇప్పుడు పూర్తిగా క్లారిటీ వచ్చింది. ఉదయం ఒక ఫేక్ వీడియోని తన పార్టీ అఫీషియల్ పేజీలో వేయించి ట్రోల్ చేయించాడు. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేకి సంబంధించిన ఒక వీడియో, పైగా దానికి ఒక టైటిల్ కూడా పెట్టుకొచ్చారండి. చాలా పెద్ద మ్యాటర్ రాసుకొచ్చారు, చదివి వినిపిస్తాను చూడండి. చంద్రబాబు కామ పార్టీ చిత్రాలట్ట, టీడీపీ ఎమ్మెల్యే రాసలీలలు బట్టబయలు. గతంలో టీడీపీ కార్పొరేటర్ పదవికి పోటీ చేసి ఓడిపోయిన మహిళకి వీడియో కాల్ చేసి అసభ్యకరంగా సైగలు చేస్తూ మాట్లాడిన గుంటూరు తూర్పు టీడీపీ ఎమ్మెల్యే నజీర్ అహ్మద్. బాధితురాలు ట్రైన్లో వెళ్తుండగా ఎమ్మెల్యే తన ఆఫీసులో ఉండి కాల్ చేసి అత్యంత జుగుప్సాకరంగా చేష్టలు. ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ ప్రవర్తనపై మండిపడుతున్న మహిళా సంఘాలు వెంటనే నజీర్ అహ్మద్పై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్న మహిళా సంఘాలు. మీ టీడీపీ ఎమ్మెల్యేలకి మీరు నేర్పిన సంస్కారం ఇదేనా? చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ గారిని ట్యాగ్ చేస్తూ వాళ్ళు వేసిన పోస్ట్ మాట. సరే, ఈ వీడియో కాసేపు పక్కన పెడదాం, వినిపిస్తా, అది కూడా చూపిస్తా పూర్తిగా. ఈ కిందన ఒక లైన్ ఉంది చూసారా, మీ టీడీపీ ఎమ్మెల్యేలకి మీరు నేర్పిన సంస్కారం ఇదేనా అని చెప్పేసి అని నారా లోకేష్ గారిని చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నారు. గోరంట్ల మాధవకి అనంతబాబుకి మీ జగన్మోహన్ రెడ్డి నేర్పించాడు ఆ ఇప్పి చూపించమని. వేసిందే ఫేక్ వీడియో, పైగా దానికి మళ్ళీ సంస్కారం గింస్కారం అని చెప్పేసి మళ్ళీ పెద్ద పెద్ద పదాలు. ఒకసారి ఈ వీడియోలో ఏముంది, అలాగే ఈ మహిళ అంటే ఆ వీడియో కాల్లో ఎవరైతే మాట్లాడారు అని చెప్తున్నారో ఆమె ఆమె భర్త ఇద్దరు కలిసి ఒక వీడియో రిలీజ్ చేశారు. అది ఫేక్ వీడియో. నేను నా భర్త ట్రైన్లో వెళ్తున్నప్పుడు నేను తీసుకున్న సెల్ఫీ వీడియోని ఫేక్ చేసి, అంటే మార్పు చేసి ఏదో క్రియేట్ చేసిన వీడియో అది, అది ఒరిజినల్ కాదు. ఆల్రెడీ ఈ వీడియోకి సంబంధించి మేము గత శనివారం నాడే పోలీసులకు ఫిర్యాదు చేసామని ఒక వీడియో కూడా రిలీజ్ చేశారు. అది కూడా వినిపిస్తా ఒకసారి చూడండి. ఎందుకు ఈ ఫేక్ వీడియో నా తల వినిపించడం అవసరమా? కనబడుతుంది కదా ఇక్కడ, ఏం ఉండదు. అగో అయితే ఆ వీడియోలో మాట్లాడిన, అంటే వాళ్ళు చూపిస్తున్నట్టుగా ఆ వీడియోలో ఉన్న మహిళ మాట, వాళ్ళు ఒక వీడియో రిలీజ్ చేసుకొచ్చారు.
తెలుగుదేశం పార్టీలో వర్క్ చేస్తున్నాను.
పూర్తిగా వినిపిస్తామనండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు గుడిపల్లి వాణి. నేను తెలుగుదేశం పార్టీలో వర్క్ చేస్తున్నాను. గత మూడు రోజుల క్రితం నా నా మీద ఒక ఫేక్ వీడియో సోషల్ మీడియా విడుదల చేశారు. రెండు మా నసీరామ్ అన్న అన్నగారితో నేను సంభాషణ చేస్తున్నట్టు ఒక మార్ఫింగ్ వీడియోని సోషల్ మీడియాలో చేయడం జరిగింది. అది అవాస్తవం. ఎప్పుడైతే నా దగ్గరికి ఆ విషయాన్ని తెలుసుకోగానే నేను కొత్తపేట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం కూడా జరిగింది. ఇందుకు చేసినటువంటి ఎవరిని కూడా మేము చట్టపరంగా శిక్ష పడే విధంగానే ముందుకు వెళ్తాము. రాష్ట్రంలో జరిగేటువంటి వైసీపీ పలు విషయాల్లో అడ్డంగా దొరికిపోయింది. దానికి డైవ అదంతా విషయాన్ని డైవర్ట్ చేసుకుని ఒక బీసీ మహిళ నా మీద బురద చల్లి దీన్ని ఒక నన్ను ఒక పావుగా వాడారని, నన్ను నా రాజకీయ ఎదుగుదలను కూడా తట్టుకోలేక చేయించారని చెప్పి స్పష్టంగా తెలిసింది. ఈ వీడియో ఈ ఫే- ఈ ట్రోల్ అయినటువంటి వీడియో పూర్తిగా అవాస్తవం అవాస్తవమైనది. అది దీని విషయం పట్ల మేము కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు గుడిపల్లి నవీన్ కృష్ణ. నేను కొన్నేళ్ళుగా తెలుగుదేశం పార్టీ క్రియాశీలకంగా వర్క్ చేస్తా ఉన్నాము. గత మూడు రోజుల నుంచి ఒక మార్ఫింగ్ వీడియో నా భార్య గుడిపల్లి వాణి ఎమ్మెల్యే గారి నసీర్ అహ్మద్ దానితో సంభాషణ చేస్తున్నట్టు ట్రోల్ చేస్తా ఉన్నారు. శనివారం మా దృష్టికి వచ్చింది. మేము కొత్తపేట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తున్నాము. వాళ్ళు కఠినమైన చర్యలు తీసుకుంటా ఉన్నారు. ఈ మార్ఫింగ్ వీడియోని వైసీపీ వాళ్ళు ట్రోల్ చేస్తూ పైశాచిక ఆనందం పొందుతూ బీసీలమైన మమ్మల్ని బలి చేస్తా ఉన్నారు.
సో విన్నారు కదా, ఇది అసలు మ్యాటరు. వాళ్ళు లిక్కర్ స్కామ్లో బయటపడ్డ వీడియోల నుంచి డైవర్ట్ చేయడానికి ఇలాంటి ఫేక్ వీడియోల్ని ప్రచారం చేస్తున్నారు. వాళ్ళు క్లియర్గా దొరికేశారు. ఇప్పుడు ఏదో విధంగా డైవర్ట్ చేయాలి. అయినా ఒక అఫీషియల్ పేజ్లో మార్ఫ్డ్ వీడియో వీడియో వేయడానికి సిగ్గు అనిపించట్లేదు అసలు. స్వయంగా మీరు ఏదైతే ఎవరైతే వీడియోలో ఉన్నారో అని చెప్తున్నారో ఆ మహిళ ఆ మహిళ భర్త ఇద్దరూ ఒక వీడియో రిలీజ్ చేశారు. అది ఫేక్ వీడియో అని చెప్పేసి అని. పైగా మీరు ఇక్కడ సంస్కారం గురించి, నీతుల గురించి మీరు ఎదుటోడికి ఇక్కడ ఉపన్యాసాలు చెప్తుంటే మిమ్మల్ని ఏ చెప్పుతో కొట్టడం మాకు అర్థం కావట్లా. పైగా చర్యలు తీసుకోవాలి మండిపడుతున్న మహిళా సంఘాలు. మీరు అనంతబాబు పైన ఎందుకు చర్యలు తీసుకోలేదు? గోరంట్ల మాధవ్ పైన ఎందుకు చర్యలు తీసుకోలేదు? చర్యలు తీసుకోకపోగా గోరంట్ల మాధవ్ని రాష్ట్ర అధికార ప్రతినిధిగా నియమించేసాడండి. రోజా రోజాతో పాటు గోరంట్ల మాధవ్ని ఇద్దరిని సమానంగా చూసాడు. మాజీ మంత్రి రోజాని గోరంట్ల మాధవ్ని ఇద్దరిని సమానంగా చూసి ఇద్దరిని ఒకే రోజు అనుకుంటా వైఎస్ఆర్సీపీ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధులుగా నియమించారు. అనంతబాబు సంగతి మనం ప్రత్యేకించి చెప్పుకోవసరం లేదు. జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు, ఎమ్మెల్సీ. ఇప్పుడు కనబడినా సరే వెళ్ళి కౌగిలించుకుంటాడు, అంత ప్రేమ అనంతబాబు అంటే. మరి వాళ్ళపైన మీరు ఏ చర్యలు తీసుకున్నారు ఇవాళకి చెప్పలేదే. ముందు మనం అది కదా చెప్పాల్సింది ప్రజలకి. నువ్వు ఇక్కడ ఒక ఫేక్ వీడియో తీసుకొచ్చి ఇదిగో, పైగా టైటిల్ ఏం పెట్టాడండి, కామ చిత్రాలట, కామ పార్టీ చిత్ర చిత్రాలు. మరి నీ పార్టీ ఏంటి? వైఎస్ఆర్సీపీ పార్టీలో సగానికి పైగా ఈ బోగ్గళ్ళు ఎక్కువ. అంబటి రాంబాబు కానీ, ఆ గోరంట్ల మాధవ్, అనంతబాబు, అవంతి శ్రీను ఇప్పుడు లేడనుకుంటే పార్టీలో రాజీనామా చేసాడు. అలాగే నిన్న మొన్నటి వరకు ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాసు, మాధురి, ఇంకా చెప్పుకుంటా పోతే బోల్డు. ఇంకొకడు ఎవరో సుధాకర్ ఎవరో ఉన్నాడు, అతను. చెప్పుకుంటా పోతే సవా లక్ష ఉన్నారు మన పార్టీలో. ఎలాంటి వాళ్ళు అందరూ తొంభై శాతం వాళ్ళే. మన వైసీపీ కాకుండా why comma అని పెట్టుకుంటే బాగుండేదేమో మన పార్టీ పేరు. కాస్త సిగ్గు అనిపించట్లేదు. డైవర్ట్ చేయడానికి రకరకాల వీడియోలు, ఫేక్ వీడియోల్ని క్రియేట్ చేసి ట్రోల్ చేస్తారా? పైగా లిక్కర్ స్కామ్ గురించి మాట్లాడకుండా లక్ష్మీ పార్వతిని తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారి కుటుంబం గురించి, పైగా ముఖ్యమంత్రి పదవి కోసం చంద్రబాబు నాయుడు గారును లేదంటే లోకేష్ గారు కొట్లాడుకుంటున్నారంట. వాళ్ళ కుటుంబంలో గొడవ జరుగుతుందంట, చంద్రబాబు నాయుడు గారిని ఇబ్బంది పెడుతున్నారంట, ఆయన పైన ఒత్తిడి తీసుకొస్తున్నారంట. ఈ లక్ష్మీ పార్వతి చెప్పే సోలి కథలు.
ఆ గుమ్మం ముందు ఏం అంటే మన ఇంటి ముందు ఏం జరుగుతుందో తెలియదు లక్ష్మీ పార్వతికి. ఆమెని తీసుకొచ్చి పిచ్చ పిచ్చ వాగడంతా వాగించేసి పంపించేశారు. ఇప్పుడు ఇది ఒక ఫేక్ వీడియో. సాయంత్రం ఒక డిబేట్ పెడతారు. ఆల్రెడీ ఆ వెంకటేష్ నాయుడు ఎవరైతే ఉన్నారో అతను నారా లోకేష్ గారితో ఫోటో దిగినట్టు, చంద్రబాబు నాయుడు గారితో ఫోటోలు దిగినట్టు, బాలకృష్ణ గారితో ఫోటోలు దిగినట్టు ఒక ఫేక్ ఫోటోల్ని ఏఐతో క్రియేట్ చేసి అప్పుడు వైరల్ చేస్తున్నారు. ఇదిగో వీళ్ళతో కూడా దిగారు కదా అని చెప్పేసి అని. మీ పార్టీ నాయకుడు, మీ పార్టీ నాయకుడు అనుచరుడు, లిక్కర్ స్కామ్లో మీ పార్టీ నాయకులతో పాటు దొరికిన వ్యక్తి తెలుగుదేశం పార్టీ నాయకులతో ఎందుకు దిగుతాడండి ఫోటోలు? కాదా? మీకు ఆ మాత్రం పుర్రలేదా? అంటే జనాలు మరీ అంత పిచ్చోళ్ళ, మనం ఏది క్రియేట్ చేసినా సరే సరిపోతుంది. ఇవాళ ఏమైపోయిందంటే టెక్నాలజీ కొద్ది మంచి ఉంది, చెడు ఉంది. ఇలాంటి అంశాలు జనాలను మభ్య పెడుతున్నారు అంతే, ఇతనితో కూడా ఫోటో దిగాడు కదా అని చెప్పేసి అని. లిక్కర్ స్కామ్లో దొరికింది ఎవరంటే వైసీపీ నాయకులు. వైసీపీ నాయకులతో పాటు వెంకటేష్ నాయుడు కూడా. సో క్లియర్గా అర్థమైంది. సొమ్ము లెక్కేస్తూ వీడియోలు బయటపడ్డాయి. పంపించింది చెవిరెడ్డి పంపించాడా, జగన్మోహన్ రెడ్డి పంపించాడో తెలియదు. చెవిరెడ్డి అనుచరుడిగా మంచి పేరున్న వ్యక్తి, జగన్మోహన్ రెడ్డితో కూడా మంచి సంబంధాలే ఉన్నాయి. ఇప్పుడు ఏదో రకంగా దాన్ని డైవర్ట్ చేయాలి. సాయంత్రం డిబేట్ దీని మీద ఉంటుంది చూడండి. సాక్షిలో ఒక డిబేట్ పెడతారు. ఈ ఎవరైతే ఈ సోషల్ మీడియాలో ఫోటోలు వైరల్ అవుతున్నాయో, క్రియేట్ చేస్తున్నాయో ఫేక్ వీడియోలు, ఫేక్ ఈ ఫేక్ ఫోటోలు, వీటన్నిటిని సాక్షిలో వేస్తూ ఎదిగో చంద్రబాబు నాయుడుతో కూడా ఫోటోలు దిగాడు కదా, లోకేష్ గారితో కూడా దిగారు కదా అని ఆ ఫేక్ ఫోటోల్ని సాక్షిలో వేసి దానిపైన డిబేట్ వేస్తారు, డిబేట్ జరిపిస్తారు అనమాట. ఇప్పుడు ఆ సొమ్ము అంతా ఎవరిదనే విధంగా వాటిపైన డిబేట్ నిర్వహిస్తారు. ఇలా సిగ్మాల బతుకులకి ఎంతకు మించి ఇలా చేసేది ఏమీ ఉండదండి. వచ్చిందల్లా ఒకటే ఒకటి ఒకటి బూతులు తిట్టాలి, వీళ్ళు కాకపోతే ఇలాంటి వీడియోలు క్రియేట్ చేసి వదిలేయాలి. ఈ రెండు మినహాయించి వాళ్ళకి ఏది రాదు. జనాలను పిచ్చోళ్ళని చేయడానికి తప్పితే దీనివల్ల ఉపయోగం లేదు. ముందు మన పార్టీ నాయకుల్ని అమ్మ గోరంట్ల మాధవు, అంబటి రాంబాబు, అలాగే అనంతబాబుని సస్పెండ్ చేసి వాళ్ళపైన చర్యలు తీసుకొని తర్వాత మనం ఎలాంటి సూక్తులు చెప్తే బాగుంటుంది. అయినా నువ్వు చేసిన ఫేక్ వీడియోకి ఎంతసేపు మాట్లాడమే పక్క. కాకపోతే అది ఫేక్ వీడియో, ఇదిగో మీరు ఎవరైతే మహిళ అని చెప్పి చూపించారో వాళ్ళే ఒక వీడియో రిలీజ్ చేసి అది ఫేక్ వీడియో, మేము అలాంటి సంభాషణ ఎక్కడా జరపలేదు, అది క్రియేట్ చేశారని చెప్పారు కాబట్టి మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం అన్నమాట ఇది.